హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన స్కిన్ కేర్కి సంబంధించి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎంత డార్క్గా ఉన్న చర్మాన్ని అయినా కానీ నిమిషాల్లోనే తెల్లగా మార్చడం కోసం ఒక మంచి రెమెడీని అయితే తయారు చేస్తున్నానండి. మరి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరిలోనూ కూడా ప్రత్యేకంగా కనబడాలి, మన స్కిన్ టోన్ అనేది తెల్లగా అందంగా మెరవాలని కోరుకుంటామండి. మరి అందుకోసం అయితే లేడీస్ ఎక్కువగా ఏం చేస్తారంటే పార్లర్కి వెళ్ళి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టుకుని స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవడం కోసం రకరకాల ట్రీట్మెంట్లు తీసుకుంటారండి. అలాగే మగవాళ్ళు కూడా వాళ్ళ స్కిన్ తెల్లగా అవడం కోసం మార్కెట్లో దొరికే ఖరీదైన క్రీమ్స్ కొనుక్కుని వాళ్ళ స్కిన్ కి వాడుతూ ఉంటారండి. వాటిలో ఉండే కెమికల్స్ వల్ల మన స్కిన్ పైన సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయండి. చర్మ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయండి. అయితే మీరు డబ్బులు ఏమి ఖర్చు పెట్టుకోకుండా మీ స్కిన్ అంతా కూడా హెల్దీగా ఉంచుకుంటూనే మన ఇంట్లో ఉండే వాటితోనే ఒక మంచి క్రీమ్ని తయారు చేసుకుని మీ స్కిన్ కనుక వాడితే మీ స్కిన్ నిమిషాల్లోనే తెల్లగా మార్చుకోవచ్చండి. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మూడు బంగాళదుంపలు తీసుకోవాలండి. బంగాళదుంపలు మన స్కిన్కి వాడడం వల్ల ఎన్నో మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. డార్క్గా ఉండే చర్మాన్ని ఫెయిర్గా అందంగా మెరవడానికి హెల్ప్ చేస్తుందండి. నేను చెప్పిన ఈ క్రీమ్ని మీరు ఒక మూడు రోజుల పాటు వాడి చూడండి. మూడు రోజుల్లోనే మీ ముఖం పైన ఉండే మొంగు మచ్చలు మాయం చేయడంలో ఈ క్రీమ్ అయితే చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. శుభ్రంగా నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. మీ కంటి చుట్టూ ఉండే నల్లటి వలయాలను కూడా తగ్గించడంలో బంగాళదుంప చాలా బాగా వర్క్ అవుతుంది. మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ కింద అయితే తయారు చేసుకుందామండి.
ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువగా బంగాళదుంపలోంచి జ్యూస్ అనేది వస్తుందండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ని ఒక బౌల్లోకి ఒక క్లాత్ సహాయంతో ఈ జ్యూస్ని మొత్తం స్ట్రైన్ చేసుకుందామండి. ఈ బంగాళదుంపల జ్యూస్లో స్టార్చ్ అనే పదార్థం ఉంటుందండి. ఇది మన స్కిన్కి చాలా మంచిదండి.
తర్వాత మనం ఒక టమాటాని తీసుకుని టమాటాని రెండు ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇది మన చర్మాన్ని మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ రావడం కోసం హెల్ప్ చేస్తుంది. మృత కణాలను తొలగిస్తుంది. చర్మం జిడ్డు లేకుండా చర్మం అంతా కూడా మంచి కలర్గా మెరవడానికి టమాటా రసం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. టమాటా రసాన్ని కూడా స్ట్రైన్ చేసుకుందామండి. మచ్చలు మొటిమలు ఏమీ రాకుండా కాపాడుతుంది. మన స్కిన్ అనేది నవయవనంగా మెరిసిపోయేటట్టుగా చేయడంలో టమాటా రసం కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం ఇక్కడ టమాటా రసాన్ని పొటాటో జ్యూస్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ జ్యూస్లో ఉండే స్టార్చ్ని అయితే వేరు చేద్దాము. ఈ జ్యూస్ని అస్సలు కదపకూడదండి. ఇది స్కిన్ పైన ఎలాంటి మొండు మచ్చలు ఉన్నా కానీ వెంటనే రిమూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి ఇది వాడి చూడండి. మీ ముఖం మీద ఉండే మచ్చలను తొలగించడానికి, మొటిమలు రాకుండా ఉండడానికి, మన స్కిన్ అంతా కూడా ఫెయిర్గా కనబడడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఒక రెండు టేబుల్ స్పూన్లు ప్యూర్ అలోవెరా తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో vitamin E capsules two capsules add చేసుకుందాము. ఇది స్కిన్ని బ్రైట్గా మారుస్తుంది. అలాగే ముఖం పైన మచ్చలు మొటిమలు ఏమీ రాకుండా ఉంచడంలో హెల్ప్ అవుతుంది. ఒకవేళ మన ముఖం పైన మచ్చలు ఉన్నట్టయితే వెంటనే రిమూవ్ చేయడంలో విటమిన్ ఈ ఆయిల్ కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇందులో కలిసేటట్టుగా కలుపుకుందామండి. అలోవెరా జెల్లో మన చర్మాన్ని స్మూత్గా అందంగా మార్చడంలో హెల్ప్ అవుతుంది. చర్మం తాజాగా నిగారింపుగా కనబడడానికి అలోవెరా కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. క్రీమ్ని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇక్కడ పొటాటో స్టార్చ్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ స్టార్చ్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా రసాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకుందాము. ఇలా కలుపుతూ ఉండడం వల్ల చక్కని క్రీమ్ అనేది మనకి రెడీ అవుద్ది. దీన్ని ఇప్పుడు ఒక మూతున్న గాజు బాటిల్లో స్టోర్ చేసుకుందాము. స్కిన్ వైట్నింగ్ క్రీమ్ అయితే తయారైపోయిందండి. ఇది మన స్కిన్కి ఎలా వాడాలి అంటే ఇది ముఖానికి అలాగే మెడకి అప్లై చేసుకోవాలండి. మనం ప్రతిరోజు కూడా మాయిశ్చరైజర్ క్రీమ్ని ఏ విధంగా వాడుతున్నామో అదే విధంగా ఇది మన స్కిన్ పైన అప్లై చేసుకోవాలండి. ఇది ముఖానికి మెడకి అప్లై చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా రౌండ్ సర్కిల్ మోషన్లో మసాజ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల స్కిన్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అందుద్ది. అలాగే స్కిన్ పైన ఉండే ముడతలను పోగొట్టడానికి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మన స్కిన్ పైన ఉండే మచ్చలు మొటిమలు తొలగిస్తుంది. చాలా మందికి కంటి చుట్టూ కూడా నల్లటి వలయాలు ఉంటాయండి. నల్లటి వలయాలను రిమూవ్ చేస్తుంది. పిగ్మెంటేషన్ మచ్చలను తొలగించి మన ముఖం అంతా కూడా చక్కగా చందమామలా మెరిసిపోయేటట్టుగా చేయడంలో ఈ క్రీమ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. నైట్ పడుకునే ముందు మీ ముఖానికి మెడకి అప్లై చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేళ్లతో నెమ్మదిగా మసాజ్ చేసుకుని అలా నైట్ అంతా మీ ముఖంపై ఉంచేసుకుని ఎర్లీ మార్నింగ్ సోప్తో క్లీన్ చేసుకోవాలండి. ఇలా మీరు ప్రతిరోజు నైట్ వాడుకోవచ్చు, లేదా వారానికి రెండు మూడు సార్లు కూడా వాడుకోవచ్చు అండి. ఇది నైట్ క్రీమ్ అండి. మీరు నైట్ అప్లై చేసుకుని ఉదయం కల్లా మీ స్కిన్ చూసుకోండి. మీ స్కిన్ టోన్ అనేది తలతల మెరిసిపోయేటట్టుగా చేయడంలో ఇది సూపర్ పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది మీరు ఎన్ని రోజులు నిల్వ ఉంచుకోవచ్చు అంటే ఇది ఇలా తయారు చేసుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వన్ వీక్ పాటు స్టోర్ చేసుకోండి. ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉండదండి. మీ డార్క్గా ఉండే చర్మాన్ని తెల్లగా మార్చడానికి చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇది ఫస్ట్ టైంకే మన స్కిన్ అనేది ఫెయిర్గా కనబడడానికి అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు చూడడమే కాదండి, ప్రాక్టికల్గా మీ స్కిన్ పైన వాడితేనే మీకు తెలుస్తుందండి. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.